నీ నమ్మకాన్ని నమ్మగలం ప్రభువా. ఆ కుటుంబాన్ని ఎత్తిపట్టుకుని దేశ విదేశాల్లో ఉన్న పిల్లల కొరకు మానక పట్టుదలగా ప్రార్థన చేస్తాను. నా బాధ్యత, నా పిలుపు, నా బతుకది. దానికి తప్ప ఇంకో ఉద్యోగం లేదు నాకు, నేను అదే చేయాలి. కానీ అది నీ దగ్గరికి రాలేదన్నప్పుడు ఆవిడకి ఎలా ఉంటుంది చెప్పండి? మీరు వెళ్ళి మాట్లాడితే, ఏటమ్మా ఈ ఆలీబాబు ఎప్పుడు రాడు, ఎప్పుడు రాడు, మీ ఇంటికి ఎప్పుడు రాడు, ఏడు మీ పాస్టర్ అంటే, పాస్టర్ కోసం వస్తావు సంఘానికి, ప్రభు కోసం కాదు. మానక దేవుని మందిరాన్ని ఎందుకు పట్టుకున్నారు? ఎందుకు వస్తున్నారు? ఎందుకు ఆ నిరీక్షణ? అన్ని శ్రమల మధ్యలో కూడా వాళ్ళని అడగండి వెళ్ళి ఏం చెప్తారో తెలుసా? దేవుని మాట కోసం మేము వస్తున్నాం, ఆ దేవుడి మాట వల్ల మేము ఇలా బతుకున్నాం, ఆ దేవుడి మాట తప్ప మాకు ఆదరణ ఇది, ఆ దేవుడి మాటే మాకు మమ్మల్ని నడిపిస్తుంది. శ్రమలా ఉంటాయి, కష్టాలా ఉంటాయి, బాధలా ఉంటాయి, అవమానాలా ఉంటాయి. వాటిని చూసి బెదిరిపోవద్దనే కదా బాబు దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడి నుంచి. ఆ మాట చాలదు ఒక బోధకుడికి, ఆ సాక్ష్యం చాలదు క్రైస్తవ నాయకుడికి. ఈరోజు ఏదో విడుదల కాదు, శ్రమలో అనుభవించుట విడుదల. నువ్వు డినై చేస్తే, నాకొద్దంటే, నాకు తీసేయంటే, నాకు తప్పించంటే ఈ ప్రార్థనలకు సమాధానాలు రావు. మీరు సమ్మతించండి, దేవుని పక్షంగా నీ చిత్తము జరుగునుగా కానీ చెప్పండి. క్రైస్తవ విశ్వాసానికి నీ చచ్చిపోయేంత వరకు ఏదో వచ్చేస్తానంటే మీరు నేను మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ వర్డ్, నీ జీవితంలో నువ్వు అనుకుంటున్న ఆశీర్వాదాలన్నీ వచ్చినా శ్రమ తగ్గదో. మీ పక్క వాళ్ళు చెప్పుకోండి. నువ్వు అనుకుంటున్న డబ్బులు ఫుల్లుగా వచ్చేస్తాయి, బట్టలు బీరువాలు నిండిపోతాయి, ఇల్లు డబుల్ ఫ్లోర్ వచ్చేస్తుంది, కార్లు 2 వచ్చేస్తాయి, డ్రైవర్లు ఇద్దరు వస్తారు. నువ్వు ఏం కావాలో చెప్పు, అన్నీ నీకుండే, కానీ శ్రమ మాత్రం తగ్గదు. ఎందుకో తెలుసా? అదే దీవెన, అదే వాక్యం, అదే దేవుడు. దేవునిలో సద్భక్తితో బ్రతకును ఉద్దేశించేవారు శ్రమలు పొందుతారు, హింసపాలు అవుతారు. ఇంకొక పద్ధతిలే అంటే లోకంతో ఉండొచ్చు, దేవునితో కూడా ఉండొచ్చు. లోకంలో నుంచి నువ్వు డినై చేయలేవు, దేవుని దగ్గర నుంచి దాన్ని పోస్ట్పోన్ చేయడానికి అవ్వదు. So you should face every situation. అన్నిటినీ మనం ఏం చేద్దాం? భరిద్దాం, ఎదురు చూద్దాం.